ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వరద బాధితులకు సహాయం ప్రకటించారు. అలాగే బాధితుల కోసం మరో కీలక ప్రకటన కూడా చేశారు. వరదల్లో నీట మునిగిన ఇళ్లలోని బాధితులకు లోన్లు ఇవ్వాలని బ్యాంకర్లు కోరినట్టు సమాచారం. వరద ప్రభావిత ప్రాంతాల్లోని భవనాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవారికి యాభై వేల రూపాయల చొప్పున, మొదటి అంతకంటే పై అంతస్తుల్లో ఉన్నవారికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున రుణాలు ఇవ్వాలని బ్యాంకర్లు కోరినట్టు తెలిపారు. మూడు నెలల్లో మారిటోరియంతో తర్వాత ముప్పై ఆరు నెలల్లో ఆ మొత్తాన్ని చెల్లించేలా అవకాశం కల్పించాలని అడిగినట్లు సమాచారం. అంతేకాదు, వరద ప్రభావిత ప్రాంతాల్లో షాపులు, చిన్న తరహా పరిశ్రమలకు రుణాలను రీషెడ్యూల్ చేయాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. రెండేళ్ల రుణాలపై మారిటోరియం కూడా కోరామన్నారు. తాము చేయాల్సిన సహాయం చేశామని, బ్యాంకర్లు కూడా ఏం చేయగలరో చూడాలి అన్నారు. రైతులు తీసుకున్న క్రాప్ లోన్లకు ఐదేళ్లు రీపేమెంట్ చేసేలా ఏడాది మారిటోరియం విధించాలని బ్యాంకర్లు అడిగామన్నారు. ఇక టర్మ్ లోన్లు కూడా ఇన్స్టాల్మెంట్ రీషెడ్యూల్ చేసి ఫ్రెష్ టర్మ్ లోన్లు ఇవ్వాలని కూడా కోరామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో Samsung, Blue Star, Daikin, Godrej లాంటి పద్నాలుగు కంపెనీలకు మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు సర్వీస్ కాల్స్ అందాయని చంద్రబాబు తెలిపారు. వీటిలో పద్నాలుగు వందలు పరిష్కరించారని, బైకులు, ఇతర వాహనాల మరమ్మతుల విషయంలో మోసాలు జరగకుండా రవాణా కమిషనర్ బాధ్యత తీసుకోవాలని కోరారు. ఇక కంపెనీల వర్క్షాపులతో పాటు బయట మెకానికలతోనూ రిపేర్లు చేయించాలని సూచించడం జరిగింది. ఇక అర్బన్ కంపెనీ ద్వారా మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది సర్వీస్ రిక్వెస్టులు రాగా మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రిక్వెస్టులను సర్వీస్ పూర్తి చేశారని చెప్పడం జరిగింది. అంతేకాదు, వరద ముప్పు ప్రభావిత ప్రాంతాల్లోని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు అందజేస్తామని చెప్పారు. వివిధ రకాల సర్టిఫికెట్లు, రేషన్ కార్డులు, ల్యాండ్ రికార్డులు, ఆధార్ ఇలా ఏం పోయినా సరే వాటిని కూడా అందజేస్తామని మనకు చెప్పడం జరిగింది. vijayawadaతో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో వరద బాధితులకు చంద్రబాబు ప్యాకేజ్ ప్రకటించారు. vijayawadaలోని నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు, ముప్పై రెండు వార్డులు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నాయన్నారు. అలాగే ఇబ్రహీంపట్నం, వాంబే కాలనీ, జక్కంపూడి కాలనీలు నీట మునిగాయన్నారు. మొదటి ఆపై ఉన్న అంతస్తుల్లోని ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున అందజేస్తామన్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ముంపు బారిన పడ్డ గ్రౌండ్ ఫ్లోర్లోని ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయలు అందజేస్తామన్నారు. పంటలకు సంబంధించి కూడా పరిహారం ప్రకటించామన్నారు. ఆయా పంటలను బట్టి సహాయాన్ని ప్రకటిస్తామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఇంతేకాదు, మనకు ఈ వరదల్లో నష్టపోయిన చిన్న షాపుల యజమానులకు ఇరవై ఐదు వేలు, నలభై లక్షల టర్నోవర్ కంటే ఎక్కువ ఉన్న ఎంఎస్ఎంఈలకు యాభై వేల రూపాయలు, నలభై లక్షల నుంచి ఒక కోటి యాభై లక్షల టర్నోవర్ ఉన్న ఎంఎస్ఎంఈలకు ఒక లక్ష రూపాయలు, ఒక ఒక కోటి యాభై లక్షల పైన టర్నోవర్ ఉన్న ఎంఎస్ఈలకు ఒక కోటి యాభై లక్షల ఆర్థిక సహాయం ప్రకటిస్తామని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.